జనరల్లీ వస్తుంది కదా.
నమస్కారాలు పెట్టాలా?
తెలుసు, నేను పడతాను.
లక్కపేడి లోకేష్ రెడ్డి.
దీపక్ లక్కపల్లి అది ఉంది
చెప్పండి, మెయిన్ మెయిన్ డిమాండ్స్ ఏమున్నాయి?
The main demand is twenty thousand ఇస్తామని చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు. అంటే పెట్టుబడి సాయం కింద ఇంతవరకు ఇవ్వలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండోది, టిల్ now అతివృష్టి అనావృష్టి ఎక్కువైంది. Either is there is excess rainfall or low rainfall, so there is scanty of rainfall also. ఇంతవరకు కూడా ఎక్కడ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కానీ అండ్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవ్వలేదు. పంటలు కూడా చాలా నష్టపోతున్నాయి. అంటే తడిసిన పంటలు ఎక్కువ ఉన్నాయి. Government should intervene at this point of time without no brokerage, no commission. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ కాకుండా ఈ పంటలన్నీ వాళ్ళు కొనుగోలు చేయాలి అనేది ముఖ్యమైనది మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. And also the six super six ఏదైతే హామీలు ఇచ్చినారో ఎక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. And because of that they are into the seat today. So ఖచ్చితంగా అది కూడా ఫుల్ఫిల్ చేయాలి పూర్తి స్థాయిలో అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా ఈరోజు వరి పంట కానీ, అండ్ మీరు కూడా జేసీగా ఉన్నారు, ఆర్బీకేస్ అన్నీ కూడా అస్తవ్యస్త స్థితిలో ఉంది. ఆర్బీకేస్ని మళ్ళీ మీరు పునరుద్ధరించాలి అనేది ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ఇరవై వేల రూపాయలు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, ఈ ఖరీఫ్ సీజన్ అయిపో అయిపోయింది ఆల్రెడీ.
పెట్టుబడి సాయం కింద.
అట్లీస్ట్ రబీ సీజన్ కన్నా ఇస్తారా లేదా అనేది కూడా తెలియడం లేదు. రైతులు పూర్తిగా ఆందోళనకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం లేకపోవడంతో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించి ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఆయన ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ కూడా వస్తూ ఉంది. రబీ సీజన్లో కూడా ఇవ్వకపోతే మాత్రం రైతులు పూర్తిగా, అందులో ఇంకొకటి ఏంటంటే అన్షెడ్యూల్డ్ రెయిన్స్ రావడంతో చాలా మటుకు పంటలన్నీ నాశనం అయిపోయినాయి. ఎస్పెషల్లీ మన సత్యసాయి జిల్లాలో కంప్లీట్గా ఎస్పెషల్లీ ప్యాడీ కానీ వేరుశనగ కానీ పూర్తిగా క్రాప్ డ్యామేజ్ అయిపోయినాయి. దానికి ఆ గిట్టుబాటు ధర కల్పించడం. ఈరోజు చెనిక్కాయలు ఫార్టీ ఫోర్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి పదహైదు వందల నుంచి పదహారు వందల రూపాయలు దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మనం ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే ప్రభుత్వం నుంచి అక్వైర్ చేసేవాళ్ళం చెనిక్కాయలు కానీ లేదంటే వరి కానీ ఇది కానీ. ఈరోజు అలాంటి అది లేనటువంటి పరిస్థితి. కాబట్టి దాన్ని ఖచ్చితంగా తక్షణమే గిట్టుబాటు ధర కల్పించడం ఒకటి, రబీ సీజన్ కైనా కూడా ఇరవై వేల రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో అది రిలీజ్ చేయించడం ఒకటి మా demand.
So groundnut seventy rupees per K G ఇచ్చేవాళ్ళం sir. నేను రాప్తాడు ఎక్స్ఎమ్మెల్యే సార్ ప్రకాష్ రెడ్డి.
ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పర్ కేజీ బయట నుంచి దళారు వ్యాపారస్తులు వచ్చి రైతుల దగ్గర ఎవరు కొనేవాళ్ళు లేరు sir. When government is not coming to rescue, there is no other go to the farmers. Farmers ఎవరు వస్తే వాళ్ళు అడిగిన రేట్కి ఇస్తున్నారు సార్. అంటే ముప్పై మూడు కేజీల బ్యాగు పదహారు వందలు అంటే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. అంతే. అంతకుముందు అర్లియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు three thousand rupee per bag sir, forty two kgs bag. So ఈ గిట్టుబాటు ధరను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి సార్. లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఆ గిట్టుబాటు ధర అమలు చేయాలి. అట్ the same time ఆ లాస్ట్ గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్లో అయితే పంట నష్టం జరిగిందో అదే సీజన్లో ఇచ్చే విధంగా క్రాప్ ఎన్యూమరేషన్ జరిగేది సార్, ఈ క్రాప్ బుకింగ్ జరిగేది. ఇప్పుడు ఆ సిస్టమ్ డీబంక్ అయింది. దయచేసి దాన్ని మళ్ళీ ఫంక్షనింగ్ తీసుకోండి.
Main thing is minimum support price sir. M S P ఏదైతే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఎంఎస్పి ఉందో, ఆ ఎంఎస్పి ప్రకారం రైతులకు గిట్టుబాటు ధర. ఇప్పుడు వరి ఉంది, ఈ వర్షాలకు చాలా తడిసిపోయి కలర్ ఫేడ్ అయిపోయి ఆ ముగ్గ వచ్చేసి అయిపోయింది. అది కూడా సేమ్ గవర్నమెంట్ వచ్చి ఆ, అదే రేట్కి మనం మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంటే ఆ, రైతులు బాగుంటుంది.
చెప్పండి, మాట్లాడానా?
ఓకే.
Thank you, thank you.